హలో నమస్తే, నేను journalist ynr. deepak mishra ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పరిశీలన కోసం వచ్చిన ఒక అబ్జర్వర్. ఆయన మాజీ పోలీసు అధికారి. ఎన్నికల్లో పోలీసులకు సంబంధించిన పర్యవేక్షణ కోసం ఒక అటానమస్ బాడీగా, ఒక న్యూట్రల్ పర్సన్గా ఆయన అబ్జర్వ్ చేయడం కోసం వచ్చారు. ఆయన ఎన్నికలు ఏ రకంగా జరుగుతున్నాయి, పక్షపాతంగా జరుగుతున్నాయా, నిష్పక్షపాతంగా జరగడానికి సంబంధించి ఏం చర్యలు తీసుకోవాలి అనేది పోలీస్ వర్షన్లో కొన్ని గైడెన్స్ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నారు. సో ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన పోలీస్ అబ్జర్వర్గా ఉన్న ఈ deepak mishra, ఆయన పైన తెలుగుదేశం పార్టీ మనిషిగా ముద్రుంది. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఆయన టీడీపీ అధినేత chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన్ని విధుల నుంచి తొలగించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెన్సీస్కి కంప్లైంట్ కూడా చేస్తుంది. సో deepak mishra chandrababu Naidu గారికి సన్నిహితుడు మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరికి సంబంధించిన బిజినెస్ పార్ట్నర్ ఇచ్చిన విందుకు హాజరయ్యారు. సుజనా చౌదరి గారికి కూడా ఆయన చాలా దగ్గర వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అబ్జ అబ్జర్వర్గా పెట్టడం వల్ల ఎలక్ ఎన్నికల్లో నిష్పక్షపాతంగా జరగలేదు చాలా ప్రాంతాల్లో అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాట. అంతేకాదు, పోలీసులకు కొన్ని డైరెక్షన్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడి అంశానికి సంబంధించి one sixty four statement Jaganmohan Reddy గారు ఇవ్వాలి, ఆయన దగ్గర నుంచి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ తీసుకోండి అంటూ పోలీసులపైన deepak mishra ఒత్తిడి తీసుకొస్తున్నారు లాంటి అలిగేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో కేసులు వీటికి సంబంధించిన ప్రోబు, ఈ ప్రాసెస్లో కూడా deepak mishra ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే ఆయన పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, ఆయన తెలుగుదేశం పార్టీ మనిషిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆ తరహా వ్యాఖ్యలు, ఆ తరహా డైరెక్షన్స్ పోలీసులకు ఇస్తున్నారని తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అలిగేషన్. సో ఇప్పుడు నిష్పక్షపాతంగా జరగడం కోసం, నిష్పక్షపాతంగా జరపడం కోసం వచ్చిన వ్యక్తి పక్షపాతంగా తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూర్చేలా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలి అంటూ election commission Y S R Congress party కోరుతోంది. అంతేకాదు, ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి, ఎన్నికల కౌంటింగ్ జరగబోతోంది. సో ఓట్ల కౌంట్ ఓట్ల లెక్కింపు జరుగుతున్న సందర్భంగా దీపక్ మిశ్రానే గనక అబ్జర్వర్గా ఉంటే అక్కడ కూడా లెక్కింపు సందర్భంగా కూడా పోలీసులను ఉపయోగించి వాటిని ట్యాంపర్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఎన్నికల కౌంటింగ్ ఆయన పర్యవేక్షణలో జరగకూడదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతోంది. పోలీస్ అబ్జర్వర్గా అబ్జర్వర్గా ఆయన ఉన్న నేపథ్యంలో కౌంటింగ్ సెంటర్స్ అన్నీ కూడా పోలీసుల కంట్రోల్లో ఉండే పరిస్థితి ఉన్న నేపథ్యంలో సో అక్కడ పరిస్థితి ప్రాపర్గా ఫెయిర్గా ఉండేలా లేదు కాబట్టి ఆయన ఇమీడియట్గా విధుల నుంచి తొలగించండి. ఆయన తెలుగుదేశం పార్టీ మనిషి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నాడు అనే దానికి సంబంధించి మా దగ్గర ఉన్న ఆధారాలను కూడా ఎన్నికల కమిషన్కి ఇస్తున్నాము. సో ఆయన పైన చర్యలు తీసుకోండి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతోంది. సో కౌంటింగ్ నాటికి deepak mishra పైన చర్యలు ఉంటాయా? ఎలక్షన్ కమిషన్ ycp సబ్మిట్ చేసిన ఎవిడెన్సెస్ని చూసి ఆయన పైన చర్యలు తీసుకుంటుందా, లేకపోతే ఆయన నేతృత్వంలోనే కౌంటింగ్ ప్రక్రియ కూడా జరగబోతుందా అనేది ఆసక్తి కలిగిస్తోంది.